తల్లి కొడుకుల మధ్య సంబంధం అనేది చాలా పవిత్రమైన సంబంధంగా పరిగణించబడింది. కరెక్ట్గా చెప్పాలంటే దేవుడు భూమి మీదకి రాలేక మనల్ని ఎల్లప్పుడూ జాగ్రత్తగా చూసుకునేందుకు తల్లిని పుట్టించాడు. ఓకే, ఈ రోజు మన వీడియోలోకి వచ్చినట్లయితే కొన్ని కొన్నిసార్లు ఎలాంటి కేసులు వెలుగులోకి వస్తాయంటే వాటిని చూసిన తర్వాత మనం కూడా షాక్ అవుతాం. అవును, అందులో ఒక కొడుకు తన తల్లితో తప్పు చేస్తాడు, లేదా తన తల్లి తన కొడుకుతో తప్పు చేస్తుంది. ఈ రెండింటినీ కలిపి ఎలాగైనా చెప్పవచ్చు. అయితే ఇటువంటి విషయాల గురించి తన తండ్రికి తెలిసినప్పుడు ఒక పెద్ద ఇష్యూ జరుగుతుంది. సేమ్ అలాంటిదే పింటూ కుమార్ కేసు కూడా. బీహార్లోని నలంద నుండి స్టార్ట్ అయిన ఈ కేసు చాలా దూరం వెళ్తుంది. అయితే అందులో చాలా పెద్ద పెద్ద విషయాలు బయటకు వచ్చాయి. అయితే అవి కానీ మీరు కానీ తెలుసుకుంటే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. కనుక ఎక్కువగా సమయం వృధా చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఈ రోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉండిపోతుంది. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. ఈ కథ 1999లో బీహార్లోని నలంద వద్ద స్టార్ట్ అవుతుంది. శ్యామరామ్ అనే వ్యక్తి ఒక అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. అయితే ఈ వివాహం తన సొంత గ్రామంలో జరగడంతో శ్యామరామ్ జీవితంలో అత్యంత అందమైన క్షణంగా ఇది ఉంది. అయితే పెళ్ళైన 2 సంవత్సరాల తర్వాత శ్యామరామ్ దంపతులకు ఒక బాబు జన్మించాడు. అయితే బాబు పుట్టిన తర్వాత దాదాపు 10 సంవత్సరాలు గడిచాయి. అయితే ఈ 10 సంవత్సరాల్లో శ్యామరామ్ బీహార్ వదిలి ఢిల్లీకి రావడం స్టార్ట్ చేశాడు జాబ్ కోసం. అయితే అతను ఇక్కడే ఓ పెద్ద తప్పు చేశాడు. అది ఏమిటంటే అతను ఢిల్లీలో ఉన్నప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. అయితే దీనికి గాను వారి మధ్య రిలేషన్ స్టార్ట్ అయింది. అయితే ఈ విషయం ముందు వారి గ్రామానికి చేరుకుంది, ఆ తర్వాత వారి ఇంటికి చేరుకుంది, ఆ తర్వాత అతని భార్యకు కూడా ఈ విషయం తెలిసింది. తన భార్య చేసిన తప్పు గురించి తెలుసుకొని ఆమె తన దుఃఖాన్ని భరించలేక నూనె పోసుకొని ఆమె తన జీవితాన్ని ముగించుకుంది. అయితే ఇప్పుడు శ్యామరామ్ భార్యకు అసలు ఏం జరిగిందని ప్రజలకు ఓ పెద్ద డౌట్ ఉంది. కానీ ఎవరు దాని గురించి మాట్లాడరు. అయితే మరొక సంవత్సరం గడిచింది. ఆ సమయంలో శ్యామరామ్ మరొక అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. అయితే ఆ వివాహం కూడా ఎక్కువ కాలం కొనసాగలేదు. ఢిల్లీలో పనిచేస్తున్నప్పుడు శ్యామరామ్ తన భార్య వేరే వాళ్ళతో వెళ్ళిపోయిందనేసి అతను తెలుసుకున్నాడు. దీంతో అతను కొడుకు ఇప్పుడు ఒంటరివాడు అయిపోయాడు. అయితే నేను మీకు స్టార్టింగ్ లో ఒక రిలేషన్ గురించి చెప్పాను. అయితే ఇప్పుడు మనం మాట్లాడేది ఆ రిలేషన్ గురించి. అయితే ఇవన్నీ జరుగుతున్నప్పటికీ శ్యామరామ్ కి ఢిల్లీలో ఒక అమ్మాయితో సంబంధం కలిగి ఉన్నాడు. అయితే ఇప్పుడు శ్యామరామ్ ఆ అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. అయితే వివాహం చేసుకున్న తర్వాత ఆమెను తీసుకుని గ్రామానికి వెళ్ళాడు. అయితే వారిద్దరూ వివాహం చేసుకునే సమయానికి తన కొడుకు పింటూ వయసు దాదాపు 13 సంవత్సరాలు. అయితే వారిద్దరూ గ్రామానికి చేరుకున్న తర్వాత ఆ గ్రామంలో ఉన్న గ్రామస్తులందరూ వారిద్దరిని చూసి షాక్ అయ్యారు. ఎందుకంటే ఇక్కడ ఒక విషయం మనం చెప్పుకోవాలి. ఎందుకంటే శ్యామరామ్ ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఈసారి మూడవసారి ఆ అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. అయితే అదంతా చూసి గ్రామస్తులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. రెండవ షాకింగ్ విషయం ఏమిటంటే శ్యామరామ్ చేసుకున్న మూడవ భార్య వయసు శ్యామరామ్ కంటే చాలా తక్కువ. అంతేకాకుండా ఆమె చాలా అందంగా ఉంది. ఆమె లైఫ్ స్టైల్ కూడా సిటీ కల్చర్ కి అలవాటు పడి ఉంది. దీనివల్ల ఆమె తక్కువ సమయంలోనే గ్రామంలో చాలా పాపులర్ అయింది. ఇంకా చెప్పాలంటే గ్రామస్తుల దృష్టి అంతా శ్యామరాం భార్య వైపు మళ్ళడం మొదలైంది. కట్ చేస్తే శ్యామరాం ఇప్పుడు ఢిల్లీకి తిరిగి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఇప్పుడు అతను తన జాబ్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు అతను సంవత్సరంలో దాదాపు 9 నెలలు డ్యూటీలో ఉంటున్నాడు. కేవలం 3 నెలలు మాత్రమే తన భార్యతో ఇంట్లో ఉంటున్నాడు. అయితే అతను లేని సమయంలో అతని ఇంట్లో కేవలం తన కొడుకైన పింటూ, తన మూడవ భార్య వాళ్ళిద్దరూ మాత్రమే ఇంట్లో ఉంటున్నారు. అయితే ఇలా చూస్తూ చూస్తూనే మరో 10 సంవత్సరాలు గడిచిపోయాయి. అంటే ఇప్పుడు పింటూ వయసు 23 సంవత్సరాలు. ఇప్పుడు పింటూ పెద్దవాడు అయ్యాడు. ఇప్పుడు శ్యామ్ చాలా కాలంగా ఢిల్లీ నుండి ఇంటికి తిరిగి రాలేదు. మరోవైపు అతని దాహంతో ఉన్న భార్య కామంతో ఉంది. ఆ సమయంలో ఆమె కళ్ళు తన సొంత సవతి కొడుకుపై పడ్డాయి. ఇద్దరి మధ్య లవ్ స్టార్ట్ అయింది. ఆ లవ్ కాస్త రిలేషన్షిప్ గా మారింది. దీంతో ఇద్దరు ఇంట్లో తప్పు చేయడం స్టార్ట్ చేశారు. అయితే తప్పుల గురించి గ్రామంలో ఉన్న వ్యక్తులకి తెలియడం స్టార్ట్ అయింది. ఒక కొడుకు తన సవతి తల్లితో ఎలా పడుకుంటాడు, ఎలా తప్పు చేస్తాడనేసి గ్రామంలో ఇది ఒక చర్చగా మొదలైంది. అయితే ఈ విషయం గురించి గ్రామంలో జరిగి క్రమంగా ఢిల్లీలో నివసిస్తున్న శ్యామరామ్కు తెలిసింది. జాబ్ చేస్తున్న శ్యామరామ్కు ఈ విషయం తెలియగానే అతను ఒక్కసారిగా షాక్ అయ్యాడు. తన భార్య తన కొడుకు అలాంటి తప్పు చేశారనేసి అతను నమ్మలేకపోయాడు. ఇది తెలుసుకొని అతను ఎవరికీ చెప్పకుండా సాయంత్రం సడన్ గా ఇంటికి వెళ్ళాడు. అయితే అతను స్లోగా లోపలికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూశాడు. అయితే లోపల జరిగింది చూసి అతను ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అవును, తన కొడుకు సవతి తల్లి అంటే శ్యామరాం మూడవ భార్య తన సొంత సవతి కొడుకు మంచం మీద తప్పు చేస్తున్నారు. శ్యామరాం దీన్ని చూసి మొదట చాలా బాధపడ్డాడు. కానీ తన కొడుకును మాత్రం తప్పు పట్టలేదు. నేరుగా అతను తన భార్య వద్దకు వెళ్ళి అసలు నువ్వేం చేస్తున్నావు, ఎందుకు నువ్వు నన్ను మోసం చేసావు అని చెప్పి గట్టిగా అడిగాడు. దానికి గాను శ్యామరాం భార్య, నీ కొడుకు నన్ను బలవంతం చేశాడని చెప్పింది. నేను అలాంటి దాన్ని కాదు, నేను అలాంటి తప్పులు చేయనని చెప్పి నేను గట్టిగానే చెప్పాను, కానీ నీ కొడుకు మాత్రం వినలేదు, నాపై పడి క్రూరంగా ప్రవర్తించాడనేసి తన భర్తకి మొత్తం చెప్పింది. ఇది విన్న తర్వాత శ్యామరాం తన భార్యను వదిలేసి తన కొడుకును పట్టుకోవడం స్టార్ట్ చేశాడు. అతనుకున్న కోపంతో తన భార్య చీర తీసుకొని తన కొడుకు మెడకు వేసి వెంటనే గట్టిగా గొంతుకు పీసికి చంపేశాడు. అయితే ఇలా చేస్తున్నప్పుడు తన భార్య కూడా అతనికి సహాయం చేసింది. ఇక్కడ మనం కరెక్ట్గా చెప్పాలంటే ఆమె తప్పు కనిపించకుండా ఉండడానికి ఆమె ఇలా చేసింది. ఆ తండ్రి తన కొడుకును తన చేతులతోనే చంపిన తర్వాత అతను అంబులెన్స్ కి కాల్ చేశాడు. ఆగస్టు 10, 2025 రాత్రి 10 గంటల ప్రాంతంలో అంబులెన్స్ వారింటికి చేరుకున్న వెంటనే డ్రైవర్ వద్దకు వెళ్లి ఆ తండ్రి అదనపు డబ్బు ఇచ్చి వీలైనంత త్వరగా ఈ మృతదేహాన్ని పారేయాలని చెప్పాడు. అప్పుడు శ్యామరాం అతని భార్య మృతదేహంతో పాటు అంబులెన్స్ లో కూర్చున్నారు. అంబులెన్స్ గంగా నదికి చేరుకున్న తర్వాత పింటూను తన తండ్రి తన సవత తల్లి కలిసి ఇద్దరు వారి చేతులతోనే నదిలోకి విసిరేశారు. అయితే ఇది జరిగిన వెంటనే వారు తమ ఇంటికి వచ్చేశారు. అయితే ఇప్పటికే ఈ విషయం గురించి గ్రామస్తులందరికీ తెలిసింది. 2 రోజులు గడిచే గ్రామస్తులు పోలీస్ స్టేషన్ కు చేరుకొని తన తండ్రి మరియు సవత తల్లి తన గ్రామానికి చెందిన పింటూ కుమార్ ని ఏం చేశారు ఏంటో ఆ అబ్బాయి ఇప్పుడు కనిపించడం లేదనేసి పోలీసులకి కంప్లైంట్ చేశారు. ఇది తెలుసుకుని పోలీసులు ఫస్ట్ పింటూ తాతగారికి ఫోన్ చేశారు. ఇది విని వారి తాతగారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అతనికి ఏమీ తెలియదనేసి చెప్పాడు. అది తెలుసుకున్న పోలీసులు వెంటనే గ్రామానికి చేరుకొని శ్యామరాం మరియు నీలాదేవిని విచారించడం స్టార్ట్ చేశారు. పింటూ గురించి పోలీసులు అడిగినప్పుడు నీలాదేవి అతను వారి బంధువుల ఇంటికి వెళ్ళాడని చెప్పింది. త్వరలోనే తిరిగి వస్తాడని కూడా చెప్పింది. కానీ పోలీసులు ఆమె మాటలేమీ నమ్మలేదు. నువ్వు నిజం చెప్తావా లేదా అని చెప్పి వారిద్దరిని విచారించడం స్టార్ట్ చేశారు. అయితే నిజానిజాలు తెలుసుకున్న తర్వాత వారిద్దరిని అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ మొత్తం దర్యాప్తులో శ్యామరామ్ చెప్పినవి చూపించినవి చూస్తే అతను తన మూడవ భార్యపై పూర్తి నమ్మకం చూపించాడని స్పష్టమైంది. అలానే సొంత కొడుకును ఒక అబద్ధాల కోరుగా నమ్మి తనని చంపేశారనేసి తెలిసింది. సో my dear friends, ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది? ఇందులో ఎవరు తప్పు అంటారు? ఆ తప్పు చేసిన వారికి సరైన శిక్ష పడిందా లేదా? మీ కామెంట్ ఏమిటనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మోస్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.